హాయ్ అండి, welcome to latha rasam. మనం ఈరోజు చపాతీ నూడిల్స్ చేసుకుంటున్నామండి. చపాతీతో నూడిల్స్ ఏందనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. ఇంట్లో చేసుకున్న చపాతీలు పక్కన మిగిలిపోయి ఉంటాయి కదండి, అవి మళ్ళీ చల్లగా అయిపోతే తినాలా వద్దని ఆలోచిస్తుంటారు కదా. దీంతో ఇలా రోల్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, క్యాప్సికమ్, చేసుకున్న టమాటో, ఇది దోరగా వేగించుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 స్పూన్ సాల్ట్, రుచికి సరిపడా chilli sauce, green chilli sauce, soya sauce, vinegar. మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం. కట్ చేసుకున్నాం కదా చపాతీ పీస్, అందులో వేసి మిక్స్ చేసుకుందాం. మంచిగా కలుపుకుందామండి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అయిపోయింది చపాతీ నూడిల్స్. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. ఎంతండి, ఎంత సింపుల్ అయినా చపాతీ నూడిల్స్. మీరు కానీ ట్రై చేసి పెట్టండి పిల్లలకి ఇంట్లో. పిల్లలే కదండి, మీరు కానీ తినేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.